ఎందుకు రాముని జీవితం చరిత్ర, కృష్ణునిది లీల? ఈ తేడా అత్యంత కీలకం. రాముడు సీరియస్ నియమాలకు బంధితం, ఆదర్శవంతుడు. శీలం, నీతి, ధర్మం అన్ని వాటితో కట్టుబడి జీవిస్తాడు. ఒక స్టెప్ కూడా బయటికి వేయలేడు. ఆయన జీవితం నియమం. అందుకే రామాయణం ఒక చరిత్ర అని పిలుస్తాం. కృష్ణుడు పూర్తిగా స్వేచ్ఛ, పరిమితిలేని జీవితం. అతనికి నియమాలు బంధం కాదు. ప్రేమ, యుద్ధం, ధర్మం, నాట్యం అన్నిటినీ సమానంగా జీవిస్తాడు. ఆయన జీవితం ఒక అపారమైన లీల. కృష్ణుని స్వేచ్ఛ ఆయన ఆత్మ సాక్షాత్కారం నుండి వచ్చిన ధైర్యం. కృష్ణుడికి హింస, అహింస అన్న భావాలు ఎందుకు అర్థం లేవు? హింస అంటే ఎవరో చంపగలను అనే నమ్మకం. అహింస అంటే నేను చంపను అనే నమ్మకం. రెండూ ఒకే నమ్మకంపై నిలిచినవి. ఒకరిని చంపగలం. కృష్ణుడి దృష్టిలో చంపడం లేదు, చనిపోవడం లేదు. కాబట్టి హింస, అహింస రెండూ అనవసరం. అసలు స్పిరిచువాలిటీ అంటే ఆత్మ అమరత్వానికి అంగీకరించటం. ఈ అవగాహన ఉండగా యుద్ధము ఆటగా మారుతుంది, ప్రేమగా కూడా నిలుస్తుంది. నిజమైన ధర్మం జీవితంలోని అన్ని కోణాలను అంగీకరించటం. పాత మతాలు చాలా చెప్తాయి, శరీరాన్ని వదిలేయి, కామాన్ని నొక్కివేయి, కోపాన్ని అణిచివేయి, సంబంధాలు వదిలేయి. కానీ కృష్ణుడు చెప్తాడు, జీవితం ఉన్నంత వరకు ప్రేమ కూడా ఉంది, కామం ఉంది, సంబంధం కూడా ఉంది, యుద్ధం కూడా ఉంది, ధ్యానం కూడా ఉంది. ఇవన్నీ కలిసే సంపూర్ణ జీవితం. అందుకే ఆయన స్వీకరిస్తాడు ప్రేమ ప్లస్ సంబంధం, యుద్ధం ప్లస్ శాంతి, శరీరం ఆత్మ, ధ్యానం ఆనందం. ఆయన విడివిడిగా కాదు, మొత్తం జీవితాన్ని అంగీకరిస్తాడు. కృష్ణుని స్థాయి ద్వంద్వాలను దాటిన ఉత్కృష్టత. హింస, అహింస, శాంతి, యుద్ధం, ధర్మం, సంబంధం, ప్రేమ, వేరుపాటు, శరీరం, ఆత్మ ఇవన్నీ రెండు వైపులుగా కాకుండా ఒకే సంపూర్ణ వాస్తవంగా జీవించాడు. అందుకే గాంధీకి అర్థం కాదు, సాధారణ మతాలకు అర్థం కాదు, సాంప్రదాయ నైతికకు అర్థం కాదు. కానీ భవిష్యత్తు మనిషి, అతీతను స్వీకరించిన మనిషి కృష్ణుణ్ణి అర్థం చేసుకుంటాడు.